చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం 89 పెద్దూరులో శుక్రవారం రాత్రి టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నేతలు దాడికి పాల్పడ్డారు. బాధితుల కథనం మేరకు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు శేషప్ప, వెంకటేష్, సీనప్ప గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో వైకాపాకు వ్యతిరేకంగా పనిచేశారని శుక్రవారం రాత్రి పొలం వద్ద కాపలా పడుకునేందుకు వెళ్తుండగా ఇది గమనించిన ఎంపీటీసీ సభ్యుడు వెంకటరమణ మరియు మరో నాయకుడు సత్య వారి అనుచరులతో కలిసి వారిపై దాడికి పాల్పడ్డారు. వెంకటేష్, సీనప్ప దెబ్బలు తిని అక్కడి నుంచి తప్పించుకొని పారిపోగా శేషప్ప ఒంటరిగా దొరకడంతో విచక్షణ రహితంగా దాడి చేయడంతో ఆయన ఆపస్మారక స్థితిలోకి వెళ్లారు. ఆపస్మారక స్థితిలోకి వెళ్లడంతో మరణించి ఉంటాడనే ఉద్దేశంతో దాడి చేసిన వ్యక్తులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. పారిపోయిన వారు దాడి విషయాన్ని గ్రామస్తులు కుటుంబ సభ్యులకు తెలపగా అక్కడికి చేరుకొని హుటాహుటిన శేషప్పను వైద్యశాలకు తరలించారు. శేషప్ప పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది.
కూడా ఆయన మీద పోమా.